సో హాయ్ అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి వరల్డ్ స్ట్రాంగెస్ట్ కరెన్సీ ఉంది కదా, కువైట్ కరెన్సీ. సో అది ఎలా వచ్చింది, ఏంటి దాని హిస్టరీ ఏంటి, ఆ కరెన్సీ ఎన్నిసార్లు చేంజ్ చేశారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ మాట్లాడుకుందాం మనం. ఏంట్రా ఎలా వచ్చావు? డోర్ వేసుకుని ఏం చేస్తున్నావురా? కువైట్ కరెన్సీ గురించి వీడియో చేస్తున్నా. మరి కరెన్సీ ఉందా? కరెన్సీ ఎందుకురా? అదేరా వీడియో చేయడానికి. మన దగ్గర కరెన్సీ లేకపోవడం ఏంట్రా? సరే ఒక దినార్ ఇవ్వరా, మళ్ళీ ఇస్తా. లేదురా. సరే మరి పక్కన అన్నని అడిగి తీసురమ్మంటావా డబ్బులు? అప్పుగానా? కాదు, అద్దెకి. అద్దెకేంట్రా? ఫర్ ఎగ్జాంపుల్ అన్న నీకు 10 దినార్లు ఇచ్చారనుకో వీడియో కోసం, తిరిగి ఇచ్చేటప్పుడు 12 దినార్లు ఇవ్వాలి, అదే అద్దెకి. ఈ అద్దె డబ్బులు ఇచ్చిన అన్నకా తెచ్చింది నీకా? నా మీద నమ్మకం లేదారా నీకు? లేదురా. సరేరా, నాకు ఈ కువైట్ కరెన్సీ గురించి కొన్ని డౌట్లు ఉన్నాయి, నువ్వు వీడియో చేస్తూ ఉండు, నేను డౌట్లు అడుగుతూ ఉంటా. కరెన్సీ ఎలా మరి? కరెన్సీ ఇమేజెస్ డిస్ప్లే చేసి వీడియో చేస్తాలే. స్టార్ట్ చేయి. సరే చెప్తా చూడు. ఫస్ట్ మనం కువైట్ కరెన్సీ గురించి తెలుసుకోవాలి అని అంటే 1900s బిఫోర్కి వెళ్ళాలి. అంటే కువైట్లో అసలు కరెన్సీ అనేది ఇంట్రడ్యూస్ అవ్వని టైం అనమాట అది. ఎగ్జాంపుల్ 1750s to 1900s mid ఈ టైంలో అనుకోండి. సో ఈ టైంలో ఏంటంటే కువైట్లో కరెన్సీ అనేది లేదు. వీళ్ళు ట్రేడ్స్ మరి బిజినెస్ దేని ద్వారా చేసేవాళ్ళు అంటే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక సిల్వర్ కాయిన్, ఇది వచ్చేసరికి మరియా తెరీసా సిల్వర్ కాయిన్ అనమాట. ఇది ఒక ఆస్ట్రియన్ మింటెడ్ కాయిన్, అంటే ఆస్ట్రియన్ దేశంలో ప్రింట్ అయిన కాయిన్ అనమాట. ఈ కాయిన్ని ఒక డబ్బు రూపంగా యూజ్ చేసేవాళ్ళు.
రే రే రే, ఇదే కాయిన్ ఎందుకు యూజ్ చేసేవాళ్ళు రా? వేరే కూడా యూజ్ చేయొచ్చుగా, పర్టికులర్గా ఈ సిల్వర్ కాయిన్ ఎందుకు యూజ్ చేసేవాళ్ళు?
మంచి క్వశ్చన్ అడిగావు. ఇదే కాయిన్ ఎందుకు యూజ్ చేసేవాళ్ళు అని అంటే ఈ కాయిన్కున్న వెయిట్ అండ్ దీనిలో ఉన్న సిల్వర్ కంటెంట్ ఉంటుంది చూసారా, అది కాన్స్టెంట్గా అండ్ నమ్మదగిన విధంగా ఉండేదన్నమాట. సో ఈ కాయిన్ని ఎక్కువ నమ్మేవాళ్ళు అండ్ ఈ కాయిన్ని బిజినెస్ ట్రేడ్స్కి ఎక్కువ యూజ్ చేసేవాళ్ళు అనమాట మన ఇండియన్ కరెన్సీ రాకముందు. ఇంకా కరెన్సీ ఎలా చూసుకుంటే అంటే వీళ్ళు డబ్బులు వాడటం మొదలుపెట్టింది వచ్చేసరికి 1900s నుంచి అనమాట. సో అప్పుడు మన ఇండియన్ రూపీ అనేది ఈ సిల్వర్ కాయిన్ని రీప్లేస్ చేయడం స్టార్ట్ చేసింది.
అదేంట్రా డైరెక్ట్గా ఇండియన్ కరెన్సీ ఎలా వచ్చింది? వేరే కరెన్సీస్ ఉన్నాయి కదా ఈ చుట్టుపక్కల దేశాల్లో, అవి కూడా యూజ్ చేసుకోవచ్చుగా.
ఉన్నాయి, చాలా కరెన్సీస్ ఉన్నాయి. కాకపోతే కువైట్ మన ఇండియన్ కరెన్సీని ఎందుకు వాడింది అని అంటే కువైట్కి ఇండియాకి ట్రేడ్స్ బాగా ఎక్కువగా జరిగాయి అనమాట. సో కువైట్ వచ్చేసరికి వీళ్ళ దేశం నుంచి ముత్యాలు అండ్ చేపలు, నెక్స్ట్ వచ్చేసరికి డేట్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి తీసుకొని వచ్చి ఇండియాలోనే ఎక్కువ అమ్ముకునేది. సో మన ఇండియా నుంచి ఏంటంటే వాటి బదులుగా రైస్, స్పైసెస్ అండ్ ఇంకా టెక్స్టైల్ ఉంటుంది కదా బట్టలకు సంబంధించింది, అవి తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. సో ఇలా ట్రేడ్స్ జరుగుతున్న టైంలో వీళ్ళకి ఇండియన్ కరెన్సీ అనేది అలవాటు అవ్వటం స్టార్ట్ అయింది. సో ఆ విధంగా వీళ్ళ దేశంలో ఆ సిల్వర్ కాయిన్ని మన ఇండియన్ రూపీ అనేది రీప్లేస్ చేసింది. 1920 నుంచి 1930 మధ్యలో పూర్తిగా సిల్వర్ కాయిన్ని రీప్లేస్ చేసి మన ఇండియన్ రూపీనే యూసేజ్లోకి ఎక్కువగా వచ్చేసింది అనమాట.
మన కరెన్సీ వీళ్ళ దేశాల్లో యూజ్ చేయటం ఇల్లీగల్ కాదారా?
ఇల్లీగల్ ఏం కాదు, కరెన్సీ అనేది మన కంట్రీనే అఫీషియల్గా ప్రొవైడ్ చేసింది వీళ్ళ కంట్రీకి ఇండియన్ రూపీ యూజ్ చేసుకోవడానికి.
సరే, పర్టికులర్గా మన ఇండియానే ఎందుకు చేసింది వీళ్ళకి కరెన్సీ సప్లై అనేది, అది చెప్పు.
Good question. కానీ ఇండియానే ఎందుకు వీళ్ళ దేశానికి కరెన్సీ ప్రింట్ చేసి ఇచ్చింది? సో మనం చూసుకున్నట్లయితే 1899లో కువైట్ బ్రిటిష్ అండర్ ప్రొటెక్షన్లోకి వెళ్ళింది. సో బ్రిటిష్ చేత ఆక్రమించుకోబడలేదు, బ్రిటిష్ వీళ్ళ దేశానికి సంరక్షణ కల్పించడం స్టార్ట్ చేసింది. అదే టైంలో మన ఇండియా ఏంటంటే బ్రిటిష్ కంట్రోల్లో ఉంది. సో ఈ రెండు వచ్చేసరికి బ్రిటిష్ ఎంపైర్లో ఒక భాగం లాగే ఉన్నాయి కాబట్టి వీళ్ళ మధ్య ట్రేడ్స్ ఎక్కువ జరిగాయి. కొలోనియల్ ట్రస్ట్ కోసం ఏంటంటే ఇండియన్ రూపీని ఎక్కువగా యూజ్ చేయడానికి బ్రిటిష్ వాళ్ళు ప్రోత్సహించేవాళ్ళు అనమాట కువైట్ని. అండ్ అదేవిధంగా వీళ్ళకి ఇండియన్ రూపీ ప్రింట్ చేసి ప్రొవైడ్ చేయడం అనేది అప్పుడే స్టార్ట్ అయిందనమాట. సో ఆ విధంగా ఇండియా కువైట్కి మన కరెన్సీ అనేది ప్రొవైడ్ చేసింది. సో దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి కామన్ పాయింట్ బ్రిటిష్ అనమాట.
టైంలో సేమ్ మన వాళ్ళు యూజ్ చేసిన కరెన్సీని యూజ్ చేసేవాళ్ళ వీళ్ళు?
యాజ్ it is ఆ టైంలో మనం ఏ కరెన్సీ యూజ్ చేసామో అదే కరెన్సీ వీళ్ళు యూజ్ చేసేవాళ్ళు.
రే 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 నాకు ఒక చిన్న డౌటు, సేమ్ మన కరెన్సీని యూజ్ చేసేవాళ్ళు అని అంటున్నావు, బాగానే ఉంది, కాదంటలేదు. కాకపోతే మన కరెన్సీ అనేది మన outside of the country flow ఎక్కువైపోతుంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ ఎలా అంటే ఈ కరెన్సీ అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ మన దేశంలోకే వస్తుంది కదా బిజినెస్ పేరుతో. మన దేశంలో ఉండాల్సిన కరెన్సీ కంటే ఎక్కువ కరెన్సీ అయిపోతుంది కదా, అంటే డిమాండ్ కంటే సప్లై ఎక్కువైపోతుంది కదా. అలాంటప్పుడు మన దేశంలో ఇన్ఫ్లేషన్ వచ్చే అవకాశం ఉంది అండ్ ఎకనామీ కూడా కొలాప్స్ అవుద్ది కదా. సో అలాంటి ఇష్యూస్ ఏం రాలేదా?
పర్లేదురా, నీకు బుర్ర బాగానే పనిచేస్తుంది. సో ఇదే డౌట్ మన వాళ్ళకి వచ్చి ఏం చేశారని అంటే, ఈ రూపీ ఉంది కదా, ఏదైతే 1900sలో వీళ్ళకి ఇంట్రడ్యూస్ అయ్యి 1920 నుంచి కంప్లీట్ యూజ్లోకి వచ్చిందో దాన్ని 1959లో రద్దు చేసి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పి కొత్తగా గల్ఫ్ రూపీ అనేది ఇంట్రడ్యూస్ చేశారు.
ఓహో, ఆ నెక్స్ట్ గల్ఫ్ రూపీ ఇచ్చారా? సో మన రూపీకి గల్ఫ్ రూపీకి డిఫరెన్స్ ఏంటి?
అవును, చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎలా అంటే చెప్తాను చూడండి. ఇండియన్ రూపీ మనకు ఆల్రెడీ తెలిసిందే. కాకపోతే గల్ఫ్ రూపీ ఏంటంటే నోట్ వచ్చేసి రెడ్ కలర్లో ఉండి నోట్ సీరియల్ నెంబర్ ఉంటుంది కదా, అది జెడ్ ప్రిఫిక్స్తో స్టార్ట్ అవుద్ది అనమాట. సో ఈ విధంగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇదే కాకుండా ఆ నోట్ మీద only use in Gulf countries అని చెప్పి పర్టికులర్గా మెన్షన్ చేసి ఉంటుంది. సో ఆ కరెన్సీ అనేది గల్ఫ్లో తప్ప మన దేశంలో కానీ లేదా ఇతర దేశాల్లో కానీ యూజ్ చేయడానికి వీలు కాదు. అండ్ ఆ గల్ఫ్ రూపీ అనేది గల్ఫ్ కంట్రీస్లోనే వ్యాలిడ్ అనమాట. ఇలా 1959లో అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ చేయడానికి ఇంట్రడ్యూస్ చేసిన గల్ఫ్ రూపీ అనేది 1959 నుంచి 1961 వరకు వాడకంలో ఉంది ఈ దేశంలో.
ఓకే, అదంతా సరే, 1961 తర్వాత అన్నావు, ఆ నెక్స్ట్ ఏం యూజ్ చేశారు వీళ్ళు మరి?
అసలు 1961లోనే కువైట్ దినార్ అనేది సీన్లోకి ఎంటర్ అవుద్ది అనమాట. మనం చూసుకున్నట్లయితే ఇండిపెండెన్స్ అనేది బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి 1947లో వచ్చింది. ఆ తర్వాత కూడా వీళ్ళకి సంబంధించిన కరెన్సీ ప్రొవైడ్ చేసే విషయం ఉంది కదా, ఆ అగ్రిమెంట్ అప్పటి వరకు కంటిన్యూ అవుతూనే ఉంది ఆ తర్వాత కూడా. కాకపోతే బ్రిటిషర్స్ ప్రొటెక్షన్ నుంచి కువైట్ అనేది 1961లో ఆ అగ్రిమెంట్ని రద్దు చేసుకుంది. సో ఆ తర్వాత ఏంటంటే వీళ్ళ దేశానికంటూ స్పెషల్ కరెన్సీ ఉండాలని చెప్పి కువైట్ దినార్ని ఇంట్రడ్యూస్ చేశారనమాట.
ఓ, ఆ 1961లో ఇచ్చిన కరెన్సీనే ఇప్పుడు మనం యూజ్ చేస్తున్నాం అన్నమాట. అయితే
చాపుకుంటావా కొంచెంసేపు? అది కాదు ఇప్పుడు మనం యూజ్ చేసేది, చెప్పేది పూర్తిగా విను ఫస్ట్. ఈ కువైట్ కరెన్సీ 1961లో ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత దగ్గర దగ్గరగా సిరీస్ అయితే 6 సార్లు చేంజ్ చేశారనమాట.
సో ఎందుకు చేంజ్ చేశారు అని అంటే ఫస్ట్ ఇష్యూ చేసిన కరెన్సీ వచ్చేసరికి ఏప్రిల్ 1961లో యూసేజ్లోకి వచ్చింది ఫస్ట్ కువైట్ దినార్ అనేది. ఇది యూసేజ్లోకి వచ్చినప్పుడు డినామినేషన్స్ వచ్చేసరికి 250 fils, నూస్ KD, 1 KD, 5 KD and 10 KD అనమాట. ఈ డినామినేషన్స్ మాత్రమే ఉండేవి, 20 KD అనేది లేదు. ఈ కరెన్సీని ఇష్యూ చేసిన బోర్డు వచ్చేసరికి కువైట్ కరెన్సీ బోర్డు అనమాట. కానీ ఈ కరెన్సీ అనేది సర్క్యులేషన్ నుంచి 1982లో తొలగించబడింది. సో ఇది ఫస్ట్ సిరీస్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. అండ్ సెకండ్ సిరీస్ చూసుకున్నట్లయితే మనకి నవంబర్ 1970లో కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారనమాట. అసలు సెకండ్ సిరీస్ ఎందుకు ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చిందంటే చెప్పాను కదా, ఫస్ట్ కరెన్సీ అనేది కువైట్ కరెన్సీ బోర్డు అనేది ఇష్యూ చేసింది. కాకపోతే 1969లో ఏంటంటే సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ అనేది కొత్తగా క్రియేట్ చేశారు. ఆ టైంలో కొత్తగా సెకండ్ సిరీస్ వచ్చింది చూసారా, ఆ సిరీస్ అనేది ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ ఉంది చూసారా, దీని అండర్ నుంచి వచ్చిందనమాట. సో అందుకు చేంజ్ అనేది చేశారు కరెన్సీ సిరీస్ అనేది. సో ఈ కరెన్సీ కూడా ఫిబ్రవరి 1982 నుంచి యూసేజ్ నుంచి తొలగించబడింది అనమాట. ఇంకో మెయిన్ చేంజ్ వచ్చేసరికి మనకి థర్డ్ సిరీస్లో జరిగిందనమాట. ఈ థర్డ్ సిరీస్ వచ్చేసరికి మనకి 1980లో ఇంట్రడ్యూస్ చేశారు. సో ఈ 1990లో ఇంట్రడ్యూస్ చేసిన థర్డ్ సిరీస్లో ఏంటంటే ఫస్ట్ టైం 10 KD వరకే ఉంది డినామినేషన్. కాకపోతే 1986లో ఫస్ట్ టైం కువైట్కి సంబంధించిన 20 దినార్ల నోట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారనమాట. సో మళ్ళీ సెప్టెంబర్ 1991లో ఏంటంటే ఈ ఇంట్రడ్యూస్ చేసిన థర్డ్ సిరీస్ కూడా యూజ్ నుంచి రూల్ అవుట్ చేశారు. ఎందుకనంటే గల్ఫ్ వార్ కారణంగా. గల్ఫ్ వార్ కారణంగా ఏమైందనంటే ఇరాకీ ఫోర్సెస్ ఈ దేశంలో ఉన్న కరెన్సీని అండ్ వీళ్ళ గోల్డ్ రిజర్వ్ని అన్నింటినీ దోచుకొని వెళ్ళిపోయారనమాట తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోయేటప్పుడు. సో కొన్ని లక్షల దినార్ల దాకా దోచుకున్నారు వీళ్ళు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ నుంచి. సో ఆ టైంలో ఈ కరెన్సీ అనేది ఇంటర్నేషనల్గా సర్క్యులేట్ అవ్వడం మొదలుపెట్టింది. దీని కారణంగా వీళ్ళ ఎకనామీకి అండ్ వీళ్ళ కరెన్సీ వాల్యూకి నష్టం జరుగుతుందని చెప్పి ఆలోచించి ఈసారి ఏం చేశారంటే ఇలాంటి నష్టాలు జరగకుండా వీళ్ళ దేశాన్ని కాపాడుకోవడానికి మళ్ళీ కొత్త సిరీస్ని ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చింది. అలా వచ్చిన సిరీసే ఫోర్త్ సిరీస్ అనమాట. ఈ ఫోర్త్ సిరీస్ అనేది కొత్తగా 1991లో ఇంట్రడ్యూస్ చేశారు. ఎందుకు అంత త్వరగా ఇంట్రడ్యూస్ చేయాల్సి వచ్చిందనంటే యుద్ధం కారణంగా వీళ్ళ ఎకనామీ అనేది కొలాప్స్ అయిపోయింది. దాన్ని మళ్ళీ రీగెయిన్ చేసి వీళ్ళ కరెన్సీ వాల్యూని మళ్ళీ రీబిల్డ్ చేసుకోవడానికి వీళ్ళు కరెన్సీ అనేది మళ్ళీ సిరీస్ చేంజ్ చేయాల్సి వచ్చింది. ఇది కూడా కొంతకాలం వరకే నిలిచింది, అప్ టు 1994 వరకు అనమాట. అండ్ ఈ కరెన్సీ ఇష్యూ చేసినప్పుడు దీని వ్యాలిడిటీ కూడా ఫిక్స్ చేశారనమాట. అప్ టు 1995 వరకు ఈ కరెన్సీ వ్యాలిడ్గా ఉండగలదని చెప్పి ఒక టెండర్ లాగా అనమాట ఫోర్త్ సిరీస్. సో చెప్పాను కదా మనకి ఫోర్త్ సిరీస్ అనేది ఒక టెండర్ లాంటిదని చెప్పేసి. అలాగే 1994లో ఏంటంటే ఫిఫ్త్ సిరీస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది కువైట్ దినార్కి సంబంధించి. వాటికి సంబంధించిన ఫోటోలు ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఇది వచ్చేసరికి 250 ఫిల్స్, ఇది వచ్చేసరికి నూస్ KD, ఇది వచ్చేసరికి 1 అండ్ ఇది వచ్చేసరికి 5 KD, ఇదేమో 10 KD, ఇదేమో 20 KD అనమాట. ఇవి ఈ ఫిఫ్త్ సిరీస్కి సంబంధించిన నోట్లు అనమాట. సో ఈ ఫిఫ్త్ సిరీస్ కూడా ఎక్కువ కాలం నిలవలేదు, మ్యాక్సిమం ఒక 19 years 20 years సర్క్యులేషన్లో ఉంది. ఆ తర్వాత మళ్ళీ 2014 జూన్లో ఏంటంటే సిక్స్త్ సిరీస్ అనేది సర్క్యులేషన్లోకి రావడం స్టార్ట్ అయింది. సో ఈ ఫిఫ్త్ సిరీస్ ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చిందంటే ఇంతకుముందు ప్రీవియస్ సిరీస్ ఉంది కదా, వాటిల్లో కంటే ఈ ఫిఫ్త్ సిరీస్ నోట్లు అనేవి చాలా హైటెక్ సెక్యూరిటీతో కూడుకున్న నోట్లు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ డైమెన్షన్స్ పరంగా కానీ, పర్టికులర్ నోటు పర్టికులర్ కలర్లోనే ఉండాలని చెప్పి కలర్ కోడింగ్ కానీ ఇలాంటివన్నీ ఈ ఫిఫ్త్ సిరీస్ నుంచి ఇంట్రడ్యూస్ అయ్యాయి అనమాట. సో ఇది సెక్యూరిటీ పరంగా కొంచెం బెటర్ ఇంప్రూవ్మెంట్ ఈ ఫిఫ్త్ సిరీస్లో. కానీ సిక్స్త్ సిరీస్ ప్రజెంట్ మనం యూజ్ చేస్తున్న సిరీస్ అనమాట. ప్రజెంట్ కువైట్లో యూజ్ చేస్తున్న సిరీస్ వచ్చేసరికి సిక్స్త్ సిరీస్. ఆ తర్వాత చేంజెస్ ఏమీ జరగలేదు. సిక్స్త్ సిరీస్ అనేది ఇంకా ఫైనల్ చేంజ్ చెప్పాను కదా, 2014 జూన్ నెలలో ఈ సిరీస్ అనేది సర్క్యులేషన్లోకి వచ్చింది. ఇది కువైట్ కరెన్సీకి సంబంధించిన పూర్తి చరిత్ర. అర్థమైందా?
ఓకే, ఇప్పుడు టోటల్గా అర్థమైందిరా. కువైట్ కరెన్సీ గురించి ఒక క్లారిటీ వచ్చింది నీ దయ వల్ల.
చాలా ఎఫర్ట్స్ పెట్టారా ఈ వీడియో చేయడానికి. కొంచెం వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని ఏదో ఒక నీ ఒపీనియన్ కామెంట్ పెట్టి చాలు నాకు.
ఏంటి మామ అంత మాట అంటావు? నీ ఛానల్ నేను సబ్స్క్రైబ్ చేసుకోకపోవటం ఏంట్రా, ఎప్పుడో చేసుకున్నా సబ్స్క్రైబ్.
ఏదో ఒకసారి చూపిరా.
అది ఫోన్లో ఛార్జింగ్ లేదురా, ఛార్జింగ్ లేదు ఫోన్లో.
పోనీ ఛానల్ పేరు చెప్పు.
ఛానల్ పేరు చాలా మంచి పేరు రా అది. అయినా అంత మంచి పేరు ఛానల్కి ఎలా పెట్టావురా, నాకు అర్థం కావట్లా.
అర్థమైందిలేరా, మా యాదవకి ఎలాగో నేను పెట్టిన ఛానల్ పేరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే అంత ఓపిక లేదు, కానీ అట్లీస్ట్ మీరన్నా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో తెలియజేయండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.